నేను ఒక బెడ్ మీద బెడ్ లేవా?
పిల్లలు మహముత్తరం పిహెచ్ నుంచి రిఫరల్ వచ్చినారు. ఫ్రూట్ తిని, ఈ ఫ్రూట్లో ఉన్న గింజ తిని వచ్చినారు. అది ముందు వామిటింగ్స్, కడుపు నొప్పి అని కొంతమంది పిల్లలు చెప్తే మన దగ్గరికి రిఫర్ లాగా తీసుకొచ్చినారు. వచ్చినప్పటి నుంచి అయితే పిల్లలందరూ స్టేబులే ఉన్నారు, ఎవరికేం ప్రాబ్లం రాలేదు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం కొంచెం ఎక్కువ గింజలు తింటే వాళ్ళకి కడుపు వాష్ చేసేసినాము. వాళ్ళు కూడా స్టేబులే ఉన్నారు. టెస్టులు అన్నీ అన్నాయి, వైటల్స్ అన్నీ స్టేబులే ఉన్నాయి. ప్రస్తుతానికైతే పేరెంట్స్తో కూడా మాట్లాడినాము. కనీసం ఇరవై ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు అయితే మన దగ్గర అబ్జర్వేషన్ ఉంటారు. దాని తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎట్లా అని చెప్పుకుంటాం మేము ఇంకా.